కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కూడా వస్తుంది ఇప్పుడు కొంత.
పర్చేజ్ చేసేదానికి వాళ్ళు వస్తారు.
అవునవును.
ఇది మద్దతు ధరలు ప్రకటించేది కేంద్ర ప్రభుత్వం.
ఒక రిక్వెస్ట్ ఏమంటే సార్, యాక్చువల్గా లాస్ట్ ఇయర్ అన్ని సెంటర్స్లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా బాగా పర్చేజ్ చేసినారు సార్.
అనా
మన ఆదోనిలో మటుకు అసలు పర్చేజే చేయలేదు సార్. వాళ్ళు ఏదేదో రీజన్స్ చెప్తున్నారు, ఏం అసలు.
అంటే రేట్లు పడిపోతే వాళ్ళు వస్తారు అంతే కదా.
దీనికంటే కిందికి పడిపోయినప్పుడు వస్తారు సార్. ఈ రేటు కంటే కిందికి వెళ్ళినప్పుడు.
అందరి నమస్కారం. ఈరోజు ఆదోని మార్కెట్ యార్డ్ కమిటీలో రైతుల కోసం ఇక్కడ వచ్చేటువంటి ఎవరైతే మార్కెట్ సదుపాయాన్ని ఉపయోగించుకునే వాళ్ళ కోసం ప్రత్యేక భోజన వసతి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మామూలుగా సబ్సిడీతో ఇచ్చేటువంటి భోజనం రైతులు ఇక్కడికి వస్తారు, పొద్దున వస్తారు, సాయంకాలం దాకా ఉండి పత్తి కానీ లేదా వాళ్ళకు సంబంధించిన ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడ అమ్ముకుంటారు, అమ్ముకొని వెళ్తారు. దీనికి సమయం పడుతుంది. మధ్యాహ్నం ఆకలితో ఉంటారు. బయటికి వెళ్తే మామూలుగా 70 రూపాయలు 100 రూపాయలు అయ్యే భోజనాన్ని ఇక్కడ మామూలుగా అయితే 15 రూపాయలకి చేయాలి. దాన్ని కూడా తగ్గించి 10 రూపాయల మార్కెట్ యార్డ్ వైపు నుంచి కూడా సబ్సిడీ పెట్టి, ప్రభుత్వం వైపు నుంచి సబ్సిడీ పెట్టి కేవలం 5 రూపాయలకే మంచి భోజనాన్ని ఇక్కడ ప్రతి రైతుకు కూడా, మామూలు అంటే భోజనం అంటే అట్లా ఇట్లా ఏదో రైస్ కాదు, మంచి భోజనం, దాంతోపాటు కర్రీ అయితేనేమి, స్వీట్ అయితేనేమి, లేకపోతే సాంబార్ అయితేనేమి, అప్పడం అయితేనేమి, పెరుగు అయితేనే, మజ్జిగ అయితేనేమి, వీటన్నింటి కలిపి కేవలం 5 రూపాయలకే రైతులకు మీరు అక్కడ చూస్తే ఎంత ఆనందంగా తింటున్నారో, వాళ్ళ కడుపు నిండా తింటున్నారో నిజంగా అవి చూస్తే మన కడుపు నిండిపోతుంది. అంత బాగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం నాకు నిజంగా అదృష్టంగా అనిపిస్తాను నేను. ఇంకా రెండో విషయానికి వస్తే, కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల చేస్తున్నటువంటి మంచిని కూడా ఒకసారి ఆలోచన చేయండి. నరేంద్ర మోదీ ప్రభుత్వం గత సంవత్సరంలో 6,250 రూపాయలు ఉన్నటువంటి ఒక వెరైటీ ఆఫ్ పత్తికి ఈరోజు 7,121 రూపాయలు, అంటే సుమారుగా 500 రూపాయలు అదనంగా కనీస మద్దతు ధరను పెంచింది. క్వింటాల్కి ఏదైతే మనం మద్దతు ధర అంటున్నామో, ఈ రేటు కంటే తగ్గకుండా కొనాలి అంటున్నామో ఆ రేటును పెంచింది. ఇంకో వెరైటీకి 7,020 రూపాయలు ఉన్నటువంటి వెరైటీని 7,521 రూపాయలు, దానికి కూడా 500 రూపాయలు పెంచింది. నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని చెప్పడానికి ఇంతకు మించి ఉదాహరణ ఏం కావాలి? ప్రతి సంవత్సరము కూడా 500 500 రూపాయలు ఎంతో కొంత ప్రతి కేవలం పత్తి మీద మాత్రం. ఇప్పుడు నేను పత్తి ఎందుకు మాట్లాడుతున్నానంటే మన మార్కెట్కు పత్తి ఎక్కువ వస్తుంది కాబట్టి పత్తి గురించి మాట్లాడుతున్నాను. ఎన్నో రకాల రైతులు పండించే పంటలకన్నింటికీ కూడా అది వరి అనుకోండి, జొన్న అనుకోండి, ఇంకోటి ఇంకోటి అనుకోండి, అన్నింటికీ కూడా కనీసం మద్దతు ధరని కేంద్ర ప్రభుత్వం పెంచి రైతులకు మంచి చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. అదే సందర్భంలో పొరపాటున ఒకసారి ఏమవుతుందంటే మార్కెట్కి ఎక్కువగా పత్తి రావడం, లేదా పత్తి క్వాలిటీ సరిగా లేదని రైతులు కొనకపోవడం, ఇట్లాంటి సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం ఈరోజు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా తప్పనిసరిగా రైతులను ఆదుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. ఎప్పుడన్నా పొరపాటున ఈ కనీసం మద్దతు ధర కంటే కూడా, అంటే మనకి ఇవ్వాల్సిన 7,121 కానీ 7,521 కానీ ఈ దీనికంటే కూడా బాగా తగ్గిపోయింది, రైతులు నష్టపోతారు కదా. అలా నష్టపోకుండా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ ధరలకే రైతుల దగ్గర నుంచి కొనడానికి కూడా సిద్ధంగా ఉంది. ఈరోజు మార్కెట్ ధర బాగుంది కాబట్టి ఇబ్బంది లేదు. కానీ ఈ సీజన్లో ఇప్పుడిప్పుడే బాగా మొదలైంది సీజన్లో రావడం, పత్తి ఇంకా ఎక్కువ వస్తుందని ఊహిస్తా ఉన్నాం. పొరపాటున క్వాలిటీ విషయంలో కానీ, లేదా మార్కెట్లో ధరల విషయంలో కానీ, లేదా దళారుల విషయంలో కానీ ఇంకేదన్నా సమస్యలు వచ్చి కానీ, లేదా తేమ శాతం ఎక్కువ ఉండి కానీ, లేకపోతే పాడైన పత్తి కానీ ఎప్పుడన్నా రేటు విపరీతంగా పడిపోతే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా, అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, అది దాని ద్వారా కూడా మనం ఇక్కడ పత్తి కొనుగోలు చేయడానికి ఈరోజు మార్కెట్ కమిటీ సిద్ధంగా ఉందని రైతులకు
దసరా లోపు ప్రారంభం జరుగుతుంది సార్.
ఈ కార్యక్రమం కూడా ఏదైతే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వచ్చి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసి అది రెడీగా మనం కొనడానికి కూడా దసరా లోపలే చేయమంటా ఉన్నాం. ఇంకో 10-15 రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తాం. బ్రహ్మాండ రైతులకు సహాయకారిగా, రైతులకు మంచి జరిగే విధంగా, వాళ్ళ ఉత్పత్తులకు మంచి ధర పలికే విధంగా ఇక్కడ చేయగలిగితే మిగతా మార్కెట్లతో పోల్చుకుంటే మనది పెద్ద మార్కెట్, ఆంధ్రప్రదేశ్లోని రెండో పెద్ద మార్కెట్ ఆదోని మార్కెట్ యార్డు. ఈ మార్కెట్ యార్డ్ని మరింత అభివృద్ధి చేసుకొని దీని ద్వారా రైతులకు మరింత సేవ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, గతంలో 15 రూపాయలు భోజనం ఉండేది సార్. ఈసారి 5 రూపాయలకి ఇవ్వడానికి గల కారణం?
లేదు, ఇవ్వాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా ప్రతి ఇప్పుడు అన్నా క్యాంటీన్లు కదండి. జగన్మోహన్ రెడ్డి అప్పటిదాకా అంటే మీకు బాగా గుర్తుండాల్సింది, చంద్రబాబు నాయుడు గారు 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ల పథకాన్ని ప్రారంభించినాడు. ప్రతి ఒక్కరికి 5 రూపాయల భోజనం అని పెట్టినాడు. కడుపు నిండా తినేవాళ్ళు. మీరు ఆలోచన చేయండి, ఇక్కడ వచ్చిన రైతు, ఇక్కడ వచ్చిన డ్రైవరో, లేకపోతే ఇక్కడికి వచ్చినటువంటి రైతుతో వచ్చిన మనుషులు బయటికి వెళ్ళి భోజనం చేస్తే 5 రూపాయలకు 10 రూపాయలకు భోజనం దొరుకుతుందా అని అడుగుతా ఉన్నా కదా. బాధేస్తుంది ఎవరికైనా సరే 70 రూపాయలు 100 రూపాయలు పెట్టి భోజనం చేయాలంటే బాధేస్తుంది. సో ఇక్కడ మనం ఏదైతే అన్నా క్యాంటీన్ల ద్వారా భోజనాన్ని మనం సప్లై చేస్తున్నామో అదే రకమైన భోజనాన్ని అదే మంచి క్వాలిటీతో ఇక్కడ సబ్సిడైజ్ రేట్లో మరింత 15 రూపాయలు ఉండే సబ్సిడైజ్ రేట్ని ఇంకా 10 రూపాయలు తగ్గించి 5 రూపాయలకే భోజనం ఇస్తే అన్లిమిటెడ్గా, అంటే ఎంతైనా భోజనం చేయొచ్చు.
అన్లిమిటెడ్ సార్. ఎంత?
మామూలుగా అంటే ప్లేట్ భోజనం 70 రూపాయలు అంటారు, ప్లేట్ భోజనం 100 రూపాయలు అంటారు. ఇక్కడ అట్లా కాదు, నువ్వు ఎంత అడిగినా భోజనం పెడతారు. కాబట్టి ఈ భోజనాన్ని ఇవ్వగలిగితే వాళ్ళకి సంతృప్తి. కూటమి ప్రభుత్వం వచ్చింది, కొత్తగా ఎమ్మెల్యే వచ్చినాడు, కొత్తగా ముఖ్యమంత్రి గారు వచ్చారు, కొత్తగా ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, కొత్తగా ప్రధానమంత్రి వచ్చారు. ఈ కూటమి ప్రభుత్వంలో కనీసం కడుపు నిండా భోజనాన్ని పెట్టగలుగుతున్నారు అనే ఉద్దేశంతో చాలా సంతోషపడతారు.
సేమ్ టైం వాళ్ళు చేసే పనుల మీద ఫోకస్ ఉంటుంది. అలాగే వాళ్ళు అన్నిటికంటే రైతు బాగుండాలి అంతే. ఆ లక్ష్యం ఒకటే, రైతు బాగుండాలా, పేదవాడు బాగుండాలి. పేదవాడికి పట్టెడు అన్నం లేకుండా, ఇబ్బంది లేకుండా, తినడానికి తిండి లేకుండా ఉండరాదు అనేటువంటి ప్రాథమిక సూత్రాన్ని మేము ఇక్కడ పాటిస్తాం. అంతకుమించి ఏం లేదు.